ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, వృశ్చిక వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క పేర్లో మొదటి అక్షరాలు నా, ని, తో, నా, ని, ను, నేను, యా, you, you, yeah, yeah, you అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ సంవత్సరం ఆదాయాలు పరిశీలిస్తే ఈ వృశ్చిక రాశి వారికి ఉగాది నుండి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజభుజంతో రెండు, అవమానం ఆరు. సంఘంలో గౌరవ ప్రశ్నలు తక్కువగా ఉంటాయి. ఆదాయం మాత్రం బాగుంది, ఖర్చులు తక్కువగా ఉంటాయి. కానీ కొంత కొన్ని అవకాశాలు జారిపోయే పరిస్థితి ఉంటుంది. కొంత కేతు దశమ స్థానంలో సంచారం చేసినప్పుడు, భాగ్యంలోకి వచ్చినప్పుడు. ఇకపోతే ఇక గురు బలం గురించి పరిశీలిస్తే గురు భగవానుడు ఈ సంవత్సరం గురు భగవానుడు ఈ సంవత్సరం ఫస్ట్ జూన్ వరకు అష్టమ భావమైన మిథునరాశిలో సంచారం ఉండడం వల్ల మీకు కొంచెం మనోధైర్యం కలుగుతుంది. ధనకారకుడు సంతానకారకుడు కాబట్టి ఇతని ధన విషయంలో కూడా ఇబ్బందులు ఉంటాయి. నూతన కార్యాలు చేయాలనుకుంటే ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మీరు కొద్దిగా కోపాన్ని కూడా తగ్గించుకుంటే మంచిది. పనులు కానప్పుడు మనకు కోపం వస్తుంది. ఆ కోపాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకుంటే మనకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మనం కఠినంగా మాట్లాడడం వల్ల శత్రుత్వం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండవచ్చు. ఇతరులకు హాని ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళ మీద ఏదో కక్ష తీర్చుకుందాం అనుకుంటాం. అలాంటి పనులు చేయకుండా ఉండడం మంచిది. గురు భగవానుడు ఇక సెకండ్ జూన్ నుంచి సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి భాగ్యస్థానమైన కర్కాటకంలోకి రావడం వల్ల గురుబలం వస్తుంది. ఉచ్చ స్థానంలో ఉంటాడు. ధన పంచమాధిపతి కాబట్టి కుటుంబాధిపతి, పంచమాధి, ఆలోచన స్థాధిపతి, మంత్రస్థానాధిపతి అవుతాడు కాబట్టి మంచి దా అప్పటి నుంచి మీకు చాలా మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు. అది అక్టోబర్ వరకు ఉంటాడు. అక్టోబర్ నుంచి మళ్ళీ థర్టీ ఫస్ట్ అక్టోబర్ నుంచి జనవరి వరకు మళ్ళీ మీకు సింహరాశిలోకి వస్తాడు, దశస్థానంలోకి వస్తాడు. అది కూడా సాధారణ శుభుడుగా ఉంటాడు. ఇకపోతే ఇందువల్ల గురువు కర్కాటకంలో ఉన్నప్పుడు అన్ని రకాల పనులు పూర్తి చేసుకోవచ్చు మీరు. భాగ్యం భాగ్యస్థానంలో గురువు ఉండడము, గురువు దృష్టి ఈ రాశిపై ఉంటుంది కాబట్టి, వృశ్చిక రాశిపై కూడా ఉంటుంది కాబట్టి నూతన గృహ ప్రాప్తి, కొత్త గృహాలు కొనుక్కునే అవకాశం ఉంటుంది. పిల్లలకు వివాహాలు చేసే అవకాశం ఉంటుంది. సంతానానికి, సంతాన వృద్ధిలోకి వస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చదువుకోవడానికి, ఉన్నత చదువులకు ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి విందు వినోదంలో పాల్గొంటారు. అలాగే తీర్థయాత్రలు, భక్తి, దైవభక్తి పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. ఇలా ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. విదేశీయానం జరిగే అవకాశం కూడా ఉంటుంది. బంధుమిత్రులతో కలహం పడకుండా ఉండడం మంచిది. దానివల్ల మీకు మంచి జరుగుతుంది కానీ లాభం, కలహించుకుంటే మాత్రం నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో సహనం మంచిగా తప్పదు. ఇక శని ఉగాది నుండి ఈ సంవత్సరం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే పోయిన సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదులో థర్టీ ఫస్ట్ మార్చి నుంచి కూడా మీనరాశిలో సంచారం ఉంది. ఈ సంవత్సరం కూడా మీనరాశిలో సంచారం ఉంది. ఇది వృశ్చిక రాశి వారికి ఐదో స్థానం అవుతుంది కాబట్టి అశుభుడు శని యొక్క ప్రతికూలత ఉంటుంది కాబట్టి ప్రతి కార్యంలోనూ ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రులతో అర్ధాష్టమ రాహు కూడా ఉన్నాడు కాబట్టి బంధుమిత్రులతో విరో విరోధాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. స్త్రీల మూలకంగా శత్రుబాధలు ఏర్పడే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఆడవాళ్లతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించే ఏ విషయాలు వ్యవహరించినప్పుడు వ్యవహారాల్లో ఏదో ఒక విషయం మనస్తాపానికి గురిచేస్తుంది. పట్టుదలకు పోవద్దు ఏ విషయంలోనూ కూడా. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. వారు అనుకున్న దాని గురించి కొంత కాంప్రమైజ్ అయితేనే మీకు బాగుంటుంది, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. మానసికమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రాహు ఉగాది నుండి ఈ సంవత్సరం రాహు ఈ ఫిఫ్త్ డిసెంబర్ వరకు ఇప్పుడు అర్ధాష్టమ రాహు నడుస్తుంది కాబట్టి మే నుంచి May two thousand twenty five నుంచి నడుస్తుంది కాబట్టి అర్ధాష్టమలో రాహు సంచారం, దానివల్ల ఇబ్బందులు ఆల్రెడీ మీరు అనుభవిస్తూనే ఉండి ఉంటారు. గృహంలో మార్పులు కోరుకుంటారు. మీ మానసికమైన స్థిరత్వం ఉండదు, చంచలత్వం ఉంటుంది. ఏదో ఈ పని చేస్తామా ఆ పని చేస్తామా అని డ్యూయల్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. నిస్సహాయ వైఖరితో వ్యవహరిస్తూ ఉంటారు. స్వల్ప అనారోగ్య కారణంగా నిరుత్సాహంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే స్త్రీలతో తగాదాలు అని చెప్పాను కదా ఇంతకుముందు, ఇక్కడ కూడా రాహు వల్ల కూడా ఇబ్బంది, స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయత్న కార్యాలు కొంచెం కష్టం మీద ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకుంటేనే మంచిది మీకు, లేకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇక రాహు ఆరు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి మకరంలోకి వస్తాడు కాబట్టి కొంత మూడవ స్థానం శుభుడు అవుతాడు. మూడో స్థానంలో అపకీర్తి రాకుండా జాగ్రత్త పడండి. ధైర్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ పని చేసినా కూడా మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వహించండి. చేసే వ్యవహారాల్లో మనసు ఉల్లాసంగా ఉంటుంది. సోదరులతో వైర్యం ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా కార్యాలు చేయాలనుకుంటే వాటికి ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికమైన ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తులతో జోలికి వెళ్ళకపోవడే మంచిది. ఇక కేతువు కూడా ఈ సంవత్సరం ఐదు డిసెంబర్ నుంచి వరకు సింహరాశిలో సంచారము, తర్వాత కర్కాటకంలోకి వెళ్తాడు ఐదు డిసెంబర్ తర్వాత. సాధారణ శుభుడు కావడం వల్ల కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. మానసిక ఆనందం పొందుతారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. నిన్నటి వరకు వాయిదా వేయడం పనులని కూడా ఈరోజు పూర్తి చేసుకో ఆలోచన కలుగుతుంది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలవ కలిస్తే మీ పనులు తొందరగా సాగుతాయి. ఇక ఆరు డిసెంబర్ నుంచి కేతువు ఈ సంవత్సరం అంతవరకు, అంటే ఈ సంవత్సరం అంతా కూడా డిసెంబర్ వరకు కూడా, ఆ తర్వాత కూడా భాగ్యస్థానమైన సాధారణ శుభుడు కావడం వల్ల స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒక అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఏర్పడుతుంది. భాగ్యస్థానం కాబట్టి తండ్రి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొత్త వ్యక్తుల్లో పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాల వల్ల మీకు లాభం జరుగుతుంది. ఏదైనా కార్యం చేయాలంటే అందులో మీకు ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కొత్త పనులు ఏమైనా ఉంటే వాయిదా వేసుకోండి ఈ సమయంలో మీరు. ఇక మొత్తం మీద ఈ రాశి వారికి ధన కుటుంబ కారకులైన గురువు భాగ్యస్థానంలో సంచారం చాలా గురుబలం ఉండడం చేత అన్ని రకాల పనులు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా పూర్తి చేసుకోగలుగుతారు, కొంత కష్టమైనా కూడా. రాహుకేతులు నాలుగు పది స్థానాల స్థితిలో అన్ని రంగాల్లో జయం కలుగుతుంది. మీ కోరికలు తీరుతాయి. పాత బాకీలన్నీ వసూలు అవుతాయి ఈ సంవత్సరము. అలాగే మూడు పూలు ఆరు కాయలుగా అన్నట్లు జీవితం ఈ సంవత్సరం అంతా గడిచిపోతుంటుంది. ఇతరులకు బాధ కలిగించే పనులు చేస్తేనే మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉత్సాహం ఉంటుంది. సంతాన వృద్ధిలోకి వస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. ఈ రకంగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగానే గడిచిపోతుందని చెప్పవచ్చు. ఉద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది ఈ సంవత్సరము. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. అన్ని రకాల క రకాల కళాకారులకు కానీ అన్ని రకాల వారికి కానీ ముందు వేసుకుంటారు. అన్ని ఉత్సాహంగా వారి పనులు పూర్తి చేసుకుంటారు, విజయం సాధిస్తారు ప్రతి విషయంలోనూ. ఫైనాన్స్ రంగం చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి మంచి లాభాలు ఉంటాయి ఈ సంవత్సరం.
ఇక విద్యార్థులకు చాలా మంచి సమయం అని చెప్పొచ్చు. భాగ్యంలో గురువు ఉన్నాడంటే హయ్యర్ స్టడీస్ చదువుకోవడానికి, లేదా వాళ్ళు ఏమైనా పరీక్షలు రాస్తారు వాటిలో మంచి మార్కుతో ఉత్తీర్ణ కావడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళకి కావాల్సిన సీట్లు లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దైవానుగ్రహం ఉంటుంది. స్పోర్ట్స్ వాళ్ళకు కూడా కొంత కలిసి రాకుండా ఉండే కాలం ఉంది. చివరి నిమిషంలో వాళ్ళు విజయాలు కోల్పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటే మాత్రం విద్యార్థులకు మంచి అవకాశం ఉంది. ఈ సంవత్సరము విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యవసాయదారులకు బాగానే ఉంటుందని చెప్పవచ్చు ఈ సంవత్సరం రెండు పంటలు కూడా. స్త్రీలకు కూడా బాగుంది ఈ సంవత్సరం, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ఈ ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి గురుబలము రాహుబలము, గురుబలం పెరుగుతుంది, రాహుబలం తగ్గుతుంది. కాబట్టి మీకు అన్ని శుభ ఫలితాలే ఏర్పడతాయని చెప్పవచ్చు. ఇకపోతే ముఖ్యంగా అష్టమంలో గురువు సెకండ్ జూన్ వరకు ఉంటాడు కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం మంచిది. తర్వాత కాలంలో అర్ధ పంచమంలో శని ఈ సంవత్సరం అంతా కూడా ఉంటాడు కాబట్టి రుద్రాభిషేకం చేసుకుంటే శని వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. ఎప్పుడూ శ్రీమాత్రే నమః అని మనసులో ఖాళీగా ఉన్నప్పుడు అనుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రాహుదోషాలు తొలగాలంటే దుర్గా సప్తశ్లోకి మాత్రం ప్రతిరోజు పారాయణ చేసుకోవడం చాలా అవసరము. కేతుగ్రహం యొక్క అనుగ్రహం భాగ్యంలో కేతు కర్కాటకంలోకి ఫిఫ్త్ డిసెంబర్ తర్వాత వచ్చిన తర్వాత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు గణపతి ఆరాధన ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం, ఓం గం ఐ గణపతే నమః అనే మంత్రాన్ని రోజు నూట ఐదు సార్లు జపం చేసుకోవడం వల్ల, బుధవారం రోజు గరికతో గణపతిని ఆరాధించడము. ఇక ఎక్కువ ప్రా సమస్యలు ఉండేవాళ్ళు సంకష్ట గణపతి వ్రతాన్ని సంకల్పం చేసుకొని చేసుకుంటే కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఈ రకంగా అన్ని రకాలుగా వృశ్చిక రాశికి చాలా బాగుందని చెప్పవచ్చు. త్రీ ఫోర్త్ వరకు బాగుంటుంది, వన్ థర్డ్ బాగుండకపోవచ్చు కొంత శని రాహుల యొక్క ప్రతికూల స్థితి వల్ల. ఆ భగవంతుడు మీకు అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అన్ని రకాలుగా శుభాలు కలగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.